Hello అందరికీ, welcome back to Thrishika and Amma. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? లాంగ్ వీడియోస్ పోస్ట్ చేసి చాలా రోజులు అవుతుంది కదా. సో ఈరోజు ఒక vlog పోస్ట్ చేస్తున్నాం మీతో. ఆల్రెడీ తమ్నేలో చూసుంటారు. సో మమ్మీ వాళ్ళు పోషమ్మకి అండ్ ఎల్లమ్మకి చేసుకున్నారు. సో ఇంటి దగ్గర మార్నింగ్ ఇంటి దగ్గరే poshamma temple ఉంటుంది అనమాట. వాకబుల్లే కానీ ఇంకా నేను ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నా కదా, సో తమ్ముడు నేను ఖుషి ఒక బైక్ మీద, మమ్మీ నాన్న ఒక బైక్ మీద వెళ్తున్నాను అనమాట. వాకబుల్లే, ఇంటి దగ్గరే ఉంటుంది, కాకపోతే బైక్ మీద వెళ్దాం అనమాట. సో ఉగాది ముందు ఇట్లా పోషమ్మకి చేసుకుంటాము. వెళ్ళి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేసి వస్తాము. మా అత్తమ్మ వాళ్ళు అయితే ఇంకా కోడిని కూడా కోస్తారు, ఇష్టం, అది డిపెండ్స్ అనమాట. సో ఇదే ఆ టెంపుల్, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంటే ఎక్కువ మంది లేరు. సండేస్ అట్లా ఎవ్రీ సండేస్ అట్లా చేసుకుంటారు పోషమ్మకి. ఇంకా మమ్మీ ellamma కూడా చేస్తా అనేసి ట్యూస్డే రోజే పోషమ్మకి ellamma కలిపి పెడుతుంది అనమాట. సో అందుకే ఎక్కువ రష్, అసలు రష్ లేరు. వెళ్ళేసరికి ఒకరేమో ఉన్నారు అంతే. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఫుల్ చెట్లు, టెంపుల్ పెద్దగా మంచిగా ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఇంకా వెళ్తున్నాం లోపలికి. ఫస్ట్ ఇంకా ప్రదక్షిణలు చేసుకోవాలి కదా అనేసి ఫస్ట్ ప్రదక్షిణ చేసుకొని ఇంకా టెంపుల్ లోపలికి వెళ్తామన్నమాట. త్రిషిక చిన్న ఉన్నప్పుడు అంటే పుట్టినాక మంత్స్ బేబీ అప్పుడు వచ్చిన ఇక్కడికి, మళ్ళీ ఇప్పుడు 4 ఇయర్స్కి మళ్ళీ ఇప్పుడు వీలైందనమాట. అనుకోకుండా జరిగింది ఇట్లా. సో ఇంకా లోపలికి వెళ్తున్నాం మనం. లోపలికి రా అని అంటే దాని కొత్త ప్లేస్ కదా, కొంచెం ఫెమిలియర్ ప్లేస్ అయితే ఓకే, కానీ కొంచెం కొత్త ప్లేస్ అనేసరికి కొంచెం ఇదవుతుంది, మళ్ళీ అమ్మవారు యాంగ్రీ అవుతుంది అది ఇది అని చెప్పుకుంటూ వస్తే ఇంకా వచ్చిందనమాట లోపలికి. సో ఇదే పోషమ్మ తల్లి. సో ఇక్కడ టెంపుల్ ఆపోజిటే రెండు ఇట్లా పెద్ద చెట్లు ఉంటాయి, కింద పుట్ట ఉంటుంది అనమాట. సో ఎవ్రీ నాగుల చవితికి పంచమికి పాలు పోస్తుంటారు కదా. సో ఇంకా అక్కడ మొక్కులు మొక్కుకొని ఇట్లా కడుతుంటారు కదా, చిలుకలు కడుతుంటారు, ఉయ్యాలలు కడుతుంటారు, అవన్నీ అనమాట. ఎంతమంది పోషమ్మకి చేసుకుంటారు తెలంగాణ సైడ్ అయితే తెలిసి ఉంటుంది. సో ఎంతమంది చేసుకుంటారో నాకు కమెంట్ చేయండి. అండ్ ఇక్కడ అమ్మవారి ముందు గడప కుదిస్తుంది అనమాట మమ్మీ. ఇంకా పసుపు కుంకుమతోని గడప కుదించి ఇంకా పూతగంధంతో ఇట్లా రాసి బొట్లు పెడుతుంది అనమాట. పూతగంధం అంటే ఏంటి నేను మళ్ళీ మీకు చూపిస్తా, డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను మీకు. సో ఇట్లా పూతగంధంతో ఇట్లా బొట్లు పెట్టి మొత్తం ఇట్లా రాసి పసుపు కుంకుమ పెట్టి బొట్లు పెడతారు అనమాట. అండ్ అమ్మవారికి కూడా పూతగంధం పెట్టి అలంకరిస్తుంది అనమాట మమ్మీ ఇక్కడ.
ఇంకా ఇక్కడ దీపారాధన అది చేసినాక నైవేద్యం పెడతారు కదా. సో షుగరు ఇంకా ప్యాలాలు ఉంటాయి కదా, ప్యాలాలు, పుట్నాలు అండ్ ఎల్లిగడ్డ పెడతారనమాట అమ్మవారికి. అండ్ ఇంట్లో ఎల్లో రైస్ వండుతారు కదా, పచ్చన్నం, అవి కూడా పెట్టి నైవేద్యం పెడతారనమాట. పచ్చన్నము కొంచెము బెల్లం అండ్ పెరుగు వేసి ఇట్లా నైవేద్యం పెడతారనమాట. ఇది అమ్మవారికి నైవేద్యం సమర్పించుకోవడం అనమాట. సమర్పించి మంచిగా మొక్కుతాం అనమాట. అండ్ then ఇక్కడ Thrishika బయటనే ఉంది, లోపలికి రావే అంటే రాను, బయట ఇక్కడే బాగుందని, అంత ఖాళీ ప్లేస్ ఉంది కదా అక్కడే ఆడుతుంది అనమాట. ఇంకా తమ్ముడు బలవంతంగా తీసుకొచ్చి దండం పెట్టుకో అమ్మవారికి అని అంటే ఇంకా దండం పెట్టుకుంటాను అనమాట. ఇంకా నేను ఎత్తుకొని గంట కొట్టిపిచ్చి ఇంకా లోపలికి తీసుకొచ్చి బొట్టు అది పెట్టి ఇంకా దండం పెట్టించి ఇంకా కొబ్బరికాయ అదంతా బయట కొట్టమన్నారనమాట. సో ఇక్కడ అమ్మవారికి అంతా నైవేద్యం అదంతా పెట్టేసి బయట ఇక్కడ పోతురాజు దగ్గర, మళ్ళీ పోతురాజు దగ్గర కూడా నైవేద్యం పెట్టి పూలు అవి ఇవన్నీ పెట్టి నెక్స్ట్ ఇక్కడ కొబ్బరికాయ కొడుతున్నారు అనమాట. సో అక్కడ ఆపోజిట్లో ఉంటుంది కదా అమ్మవారికి, అమ్మవారిని మొక్కి ఇటు సైడ్ ఇక్కడ కొబ్బరికాయ కొడుతుండు, నాన్న కొడుతుండు. సో ఇట్లా Process అనమాట పోషమ్మ దగ్గర. ఇంకా ఇది ఎవ్రీ ఇయర్ ఉగాది ముందు చేసుకుంటారు అనమాట, ఖచ్చితంగా చేసుకుంటారు. సో ఇట్లా మీలో ఎంతమంది చేసుకుంటారు కమెంట్ చేయండి. అండ్ మీరు ఏ ఏ ప్లేసెస్ నుండి ఉన్నారో కూడా కమెంట్ చేయండి. ఎంతమంది తెలంగాణ నుండి అండ్ మెయిన్గా కరీంనగర్ నుండి ఎంతమంది ఉన్నారో కూడా కమెంట్ చేయండి. ఇదే అనమాట పోతురాజు దగ్గర కొబ్బరికాయ కొట్టేసి నైవేద్యం పెట్టి ఇంకా అయిపోయింది. నెక్స్ట్ ellamma కోసం ఇంట్లో ellamma కు పెట్టడానికి కొన్ని వేపాకులు కావాలంటే, వేప కొమ్మలు కావాలంటే తమ్ముడు ఇక్కడ తెంపుతున్నాడు అనమాట. టెంపుల్లోనే పెద్ద వేప చెట్టు ఉంది కదా, సో అట్లా అక్కడ తెంపుతున్నాడు. అండ్ పెద్ద మర్రి చెట్టు ఉంది, మర్రి ఊడలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, చాలా పెద్దగా ఉంది. సో ఇంకా ఆ మర్రి చెట్టు దగ్గర కొన్ని ఇట్లా ఫొటోస్ తీసుకున్నాము. అండ్ ఖుషిని ఆ మర్రి ఊడలు పట్టుకుని ఊగవే అని అంటే దానికి గ్రిప్ దొరకట్లేదు, <laughs> ఇట్లా ఊగవే అని అంటే కూడా దానికి రావట్లేదు అనమాట. సో అట్లా కొంతసేపు అక్కడ టైం పాస్ చేసినాము. ఇంకా వాటిని పట్టుకొని ఆడిందనమాట. అంతే, ఇంకా దేవుడికి మొక్కేసినాం, నైవేద్యం పెట్టినాం, అంతా అయిపోయింది, కొబ్బరికాయ కొట్టేసినాం, ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోతున్నాం అనమాట. సో ఇట్లా ఇక్కడ పోషమ్మ అయిపోయింది. నెక్స్ట్ ఇంటికి వెళ్ళినాక ellamma అనమాట. సో ఇక్కడే మాకు గుండు హనుమాన్ టెంపుల్ అని గుండు మీద పెద్ద హనుమాన్ ఉంటాడు అనమాట. సో అట్లా ఈ ఏరియాకి గుండు హనుమాన్ టెంపుల్ అనేసి వచ్చిందనమాట వావిలాలపల్లి దగ్గర. సో నెక్స్ట్ ఇది పూతగంధం. సో పూతగంధం ఎట్లా చేస్తారంటే
కొన్ని బియ్యం తీసుకొని ఒక 1-2 అవర్స్ అట్లా నానబెట్టి, ఆ నానబెట్టిన బియ్యాన్ని గ్రైండ్గా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి పేస్ట్ లాగా. దాంట్లో లైట్గా మన పసుపు వేసి కలిపి, సో ఈ క్రీమీ టెక్స్చర్ లాగా ఇట్లా పూతగంధం ప్రిపేర్ చేసుకొని ఇట్లా అమ్మవారి ellamma ఉంటుంది కదా, ellamma ని ఇట్లా రౌండ్గా గోడకు పెట్టుకుంటారు అనమాట. సో ఇట్లా రెండు రెండు ఇట్లా రౌండ్గా సర్కిల్ లాగా చేసి, అంటే పూతగంధంతో ఇట్లా రౌండ్గా చేసి మంచిగా పూత పూసి దానికి అలంకరిస్తారు అనమాట. పసుపు కుంకుమ పెట్టేసి అలంకరిస్తారు అనమాట. సో ఇక్కడ చూడండి ఇట్లా పసుపు కుంకుమ పెట్టి మంచిగా ellamma ని అలంకరిస్తారు అనమాట. ఇట్లా గోడకే పెట్టుకుంటారు ellamma ని.
ఇదే రూపు అనమాట, అమ్మవారి రూపు అంతే ఇంకా. సో ఇంకా అమ్మవారికి ఇట్లా కళ్ళు అవి ఉంటాయి కదా, అది కూడా పెట్టేసి ఈ వేప కొమ్మలు అండ్ పువ్వులు పెట్టి అలంకరిస్తారనమాట. సో ఇది ఇట్లా కళ్ళు ఉంటాయి అనమాట, సిల్వర్ ఇట్లా ఉన్నాయి. సో అది కూడా పూతగంధానికి అది పేస్ట్ లాగా ఉంటుంది కదా, సో అట్లా కొంచెం వెట్టుకున్నప్పుడు ఇట్లా అతికిచ్చేస్తే అతుక్కుపోతుంది అనమాట, ఉంటుంది అనమాట. డ్రై అయినాక కూడా ఏం పడిపోదు, అట్లనే ఉంటుంది అనమాట. సో అట్లా పెట్టేసి ఇంకా ఇక్కడ వేప కొమ్మలతోని పక్కన అలంకరిస్తుంది మమ్మీ. అటు ఇటు వేప కొమ్మలు పెట్టేసి కింద ఫ్లవర్స్ పెట్టేస్తారు అనమాట, అంతే. ఇదేమో ఎదురెల్లమ్మ అని అందరికి ఉన్నదంట, సో అమ్మ వాళ్ళకు ఉంది. సో ఎదురెల్లమ్మ అటు సైడ్ ఒకటి అండ్ ఇటు సైడ్ రెండు అనమాట. ఇట్లా పెట్టి డెకరేట్ చేయడమే. డెకరేట్ చేసింది వస్త్రం వేయాలన్నమాట. ఈ దూదితోని వస్త్రం చేస్తారు కదా, సో అట్లా వస్త్రం వేసి అంతే. ఇంకా అమ్మవారు ellamma తల్లి రెడీ అయిపోయింది. Then ఇంకా మన పూజా రూమ్కి ఉంటుంది కదా డోర్కి, అక్కడ కూడా పూతగంధం పెట్టి అలంకరిస్తుంది అనమాట. సో ఇంకా శాఖ అది పెట్టేసి ఇంకా ఆరగింపించేసి గంట కొట్టడమే, అంటే నైవేద్యం పెట్టినట్టు. సో ఇంకా దీనికి నైవేద్యానికి ఏమేమి పెడతారని నేను చూపిస్తా. ఇట్లా దీపారాధన చేసి అలంకరించి పెట్టడమే అంతే. ఇంకా బయట గడపలకు కూడా పూతగంధం, పసుపు, కుంకుమ పెట్టి బొట్టు పెట్టి ఇట్లా అలంకరిస్తారనమాట. ఇది Process. అండ్ అమ్మవారికి పెట్టేది ఏంటంటే ellamma తల్లికి ఇట్లా పచ్చన్నము అండ్ ఎండు రొయ్యలు, ఎండు చేపలు ఉంటాయి కదా చిన్న చేపలు, దానికి నువ్వులు గ్రైండ్ చేసి పచ్చి నువ్వుల పొడి అండ్ ఉల్లిగడ్డలతోని ఇట్లా ఎండు చేపలు, చిన్న చేపలు ఉంటాయి కదా, అది ఫ్రై చేస్తారు అన్నట్టు.
పచ్చి
అండ్ ఆల్సో ఈ మొక్కలు అండ్ అనుములు ఇట్లా గుడాలు వేసి అవి కూడా నైవేద్యంగా పెడతారు. సో ఇదన్నమాట Complete Process పోషమ్మకి అండ్ ellammaకి చేసుకునేది. వీడియో నచ్చితే please do like, comment and subscribe to my channel Thrishika and Amma. మరిన్ని వీడియోస్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. Until then keep smiling. Thank you, bye bye. And please do comment, మీరు ఏ ఏరియా నుండి ఉన్నారు, ఎవరెవరు ఇట్లా చేసుకుంటారు, ఎవరెవరు ellammaకి పోషమ్మకి చేసుకుంటారో కూడా కమెంట్ చేయండి. ఓకేనా? Bye. Thank you for watching. And మనం 1000 సబ్స్క్రైబర్ దగ్గరలో ఉన్నాం. Please please do subscribe and watch the video. ఓకేనా?